ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కారం ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా త్వరగా రెడీ అయిపోయే రెసిపీ అండి ఇది. వంకాయ కారం చేసుకోవడానికి వంకాయలు ఇలా పొడుగ్గా ఉంటేనే బాగుంటుందండి. ముందుగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసుకుని వంకాయలు పొడుగ్గా కట్ చేసుకోవాలి. వంకాయలు ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల చేదు రాకుండా ఉంటాయండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల వంకాయలు చాలా త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా వంకాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో వాష్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ కప్ వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగలు జీడిపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో సపరేట్ చేసుకున్న తర్వాత అందులో ఒక 2-3 స్పూన్స్ వరకు గసగసాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకోకుండా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక 3 to 4 spoons oil పడుతుందండి. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అందులో కొద్దిగా శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని అందులో వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే వంకాయలు చాలా త్వరగా మగ్గిపోతాయి. మూత పెట్టుకుని ఒక్క 10 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకుని వంకాయలు ఉడికించుకోవాలి. చూసారు కదా వంకాయలు ఎంత మెత్తగా మగ్గిపోయాయో. ఒక్క 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అందులో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. పొడిని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆ పొడి అంతా వంకాయలకి పట్టాలంటే కొద్దిగా వాటర్ వేసుకుని కలిపితే ఈజీగా కలిసిపోతుంది. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక్క 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా వంకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, వంకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe.